అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఏంటంటే మా బాబు birthday video మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే బర్త్డే రోజు మేము ఏం చేసాము, ఎలా ప్రిపరేషన్ చేసాము అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఏంటంటే నేను అత్తయ్య పిల్లలిద్దరిని తీసుకొని చందన బ్రదర్స్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కలెక్షన్ అనేది చాలా బాగుందన్నమాట. అంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, న్యూ మోడల్స్ అన్నీ అయితే పెట్టారు. మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, అంటే మాకు నచ్చిన మోడల్స్లో ఏమో కలర్ కలర్ సూట్ అవ్వలేదు, కలర్ సూట్ అయిందేమో నచ్చిన మోడల్ అయితే కుదరలేదనమాట. అట్లాగా కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము. ఫైనల్లీ ఏంటంటే ఇద్దరు పిల్లలకైతే తీసుకున్నాము. బర్త్డే ఎవరిదైనా కానీ పిల్లలు ఇద్దరికైతే బట్టలు తీసుకోవడం అయితే చేస్తామన్నమాట. ఎందుకంటే ఒకరు ఫీల్ అవ్వకూడదు కదా, అందుకని ఫస్ట్ నుంచి అలవాటు అయితే చేసుకుంటే వాళ్ళు కూడా ఎలాంటి అభిప్రాయం లేకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చి అత్తయ్య అంటే స్వీట్లు అయితే తయారు చేస్తుందన్నమాట. స్కూల్లో అయితే స్వీట్లు అయితే ఇద్దామనుకున్నాము. ముందు రోజు ఏంటంటే బాక్సులు అయితే తీసుకొచ్చాము, పిల్లలకి స్నాక్స్ డబ్బాలు, అందులో స్వీట్లు అయితే పెట్టిద్దామని చెప్పి ఇంకా అత్తయ్య ఇంట్లోనే స్వీట్లు అవి తయారు చేస్తున్నారు. అంటే వాళ్ళ స్కూల్లో ఏంటంటే బయట ఫుడ్ అలౌ చేయరు, చాక్లెట్స్, లాలీపాప్స్, ఇంకా బయట కొన్న స్వీట్లు ఇలాంటివి ఏమీ అలౌ చేయరనమాట. అందుకని ఇంట్లోనే అత్తయ్య రెండు రకాల స్వీట్లు అయితే చేస్తున్నారు. ముందు రోజు ఏం చేసామంటే బాక్సులు కొనుక్కొచ్చాము, స్నాక్స్ బాక్సులు. అందులో ఈ రెండు స్వీట్లు పెట్టేసేసి ఇద్దామని చెప్పి ఇంకా అనుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే అత్తయ్య కాజాలు అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే కాజాలు చేశారు, తర్వాత వచ్చి ఇంకా పనస్తొనలు అంటారు కదా, ఆ స్వీట్లు కూడా చేశారు. అత్తయ్య స్వీట్లు బాగా చేస్తారండి. ఇవి వచ్చి ఏంటంటే అత్తయ్య చేస్తే చాలా బాగుంటాయి, లోపల జ్యూసీగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. అంటే వీడియో తినిన తర్వాతే పెడతాం కదా, మంచిగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చి ఈ విధంగా తయారు చేసినప్పుడు ఇస్తున్నారు. నేనైతే బాబుని చూసుకుంటున్నాను. చిన్న బాబు అయితే నిద్రపోలేదు, పెద్ద బాబు అయితే నిద్రపోయాడు అనమాట. ఇక ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ తిన్నాకైతే స్టార్ట్ చేసాము.
ఇంక ఇవి ఆఫ్టర్నూన్ నుంచి మాకు టైము సిక్స్ వరకు అయితే పట్టింది. అంటే ఎక్కువే చేసాము. క్లాస్లో అందరికి ఇద్దాం అనుకున్నాము. క్లాస్లో అంటే వాళ్ళ బ్రాంచ్లో వచ్చేసి nursery, L K G, U K G three classes అయితే ఉన్నాయి. ఇంకొక బ్రాంచ్లో వచ్చి ఫస్ట్ క్లాస్ నుంచి అయితే ఉన్నారనమాట. ఇట్లా ముగ్గురికి అయితే ఇద్దామని చెప్పి ఇంకా అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళ క్లాస్ వరకే ఇస్తే ఎట్లా అని చెప్పి ఇంకా స్కూల్లో ఉన్న పిల్లలందరికీ ఇద్దామని చెప్పి ఇంకా అత్తయ్య అయితే ఇవన్నీ రెడీ చేశారనమాట. ఇవి ఏంటంటే ప్రాసెస్ ఏం నేను తీయలేదండి. అంటే ఒక పక్క పిల్లల్ని చూసుకోవడం ఇవి ఇట్లా ఇంకా ప్రాసెస్ అనేది కుదరలేదు. ఇక్కడ వచ్చే అత్తయ్య ఆల్రెడీ ఏంటంటే పాకం అనేది పట్టేశారు. ఇవి వేడివేడిగా తీసేసి ఈ పాకంలో వేసేసి ఇట్లా అయితే ఆరపెట్టాలి. అప్పుడైతే చాలా బాగుంటాయి. అంటే చేతికి అంటుకోకుండా ఫస్ట్ వేసినప్పుడు అంటుకుంటాయి కదా, పాకంలో నుంచి తీసిన తర్వాత కొంచెం ఆరపెడితే ఏంటంటే అవి లోపలికంతా అబ్జర్వ్ చేసేసి బాగా అయితే ఉంటాయి అన్నమాట. పైన ఏమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీగా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అసలు టేస్ట్ కూడా అంతే బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ చేసిన తర్వాత ఇవన్నీ నేనైతే తీసుకొచ్చి టేబుల్ మీద అయితే ఆరపెట్టాను. అంటే అన్నీ తీయలేదులేండి, ఏదో కొంచెం కొంచెం అయితే తీసాను. చూడండి ఎంత బాగున్నాయో. లోపలైతే జ్యూస్ అయితే బాగా వెళ్ళిందనమాట. ఇంకొక స్వీట్ కూడా అత్తయ్య చేశారు, పనస్తొనల స్వీట్ అయితే చేశారు. ఇవి అయితే నేనైతే ఏం వీడియో తీయలేదండి. ఇవి వచ్చి పనస్తొనలు. ఈసారి అయితే తీసే చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. పైన అంతా క్రిస్పీగా, లోపల తినేటప్పుడు జ్యూసీగా అయితే పాకం అంతా లోపలికి వెళ్ళి చాలా బాగున్నాయి అన్నమాట. దీనికి సపరేట్ పాకం అయితే ఉంటుందండి. ఇది కొంచెం మాత్రం తీసాను. ఇంకా పిల్లల్ని ఇద్దరిని తీసుకొని మాకు దగ్గరలో ఉన్న గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ గుడి ఉంది, వినాయకుడి గుడి. ఆ గుడి ఎదురు ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా మా మ్యారేజ్ డే అయినా ఇక్కడికే వస్తాము. ఇంకొంచెం దూరం వెళ్తే బాబా టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ అంటే ఈ మూడు టెంపుల్స్ కవర్ చేసుకొని అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే వినాయకుడి గుడిలోకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ బయట మనకి అన్నీ అమ్ముతారు. ఇవి తీసుకొని అయితే ఫస్ట్ అయితే లోపలికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా పూజ చేయించుకొని ఇంకా మాకు దగ్గరలో ఉన్న ఇంకా బాబా టెంపుల్కి కూడా అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ మనమే కొట్టి ఇంకా మనం తీసుకున్న అరటిపళ్ళు అవన్నీ పెట్టేస్తే లోపలైతే ఇంకా పూజ అయితే చేసేస్తారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్ కూడా. నాకు తెలిసి నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే చాలామందికి బాబా టెంపుల్ తెలిసే ఉంటుంది. ఇక్కడ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పార్క్ పక్కనే అనమాట, చిల్డ్రన్స్ పార్క్ అని చాలా పెద్దది. ఆ పార్క్ పక్కనే అయితే ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడైతే టెంపుల్ నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఏంటంటే ఇంకా మా వారికి ఇంకా ఆఫీస్ టైం అయితే అవుతుందన్నమాట. ఇక్కడ నుంచి మా వారు ఏంటంటే ఆఫీస్కి బయలుదేరాలి కదా, ఇంకా అందుకని మేమైతే నైన్ కల్లా వెళ్ళేసాము. టెన్ కల్లా అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే బాక్సులు తీసుకొచ్చాం కదా, ఆ బాక్సుల్లో ఇవి స్వీట్లు అయితే పెట్టేస్తున్నాము. అంటే ఏంటంటే మేము ఈ నర్సరీకి, ఎల్కేజీ, యూకేజీకి మూడు క్లాసులకి అయితే ఇద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని ఫస్ట్ అయితే జీతు వాళ్ళ క్లాస్లో అయితే ఇచ్చొచ్చాము. అంటే అన్నీ ఒకేసారి తీసుకెళ్ళొచ్చు, కానీ ఏంటంటే బాబు చేత కొన్ని ఇప్పించేసి తర్వాత మళ్ళీ ఇచ్చేద్దాం అన్నట్టు ఇంకా ఫస్ట్ అయితే ఇంక వాళ్ళకైతే ఫస్ట్ అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ ఏంటంటే పోర్కులు కూడా తీసుకొచ్చాము, ఈ బాక్సుల్లో పెట్టి ఇస్తే బాగుంటుందని. కాకపోతే ఏంటంటే ఇవే పట్టినాయి అనమాట, రెండు స్వీట్లకే హెవీగా అనిపించేసినాయి. ఇంక అందుకని ఇంకేం పెట్టుకోకుండా ఈ స్వీట్ల వరకు అయితే పెట్టేశాము. అదేవిధంగా స్టాఫ్కి కూడా స్వీట్లు అనేవి ఇద్దామని చెప్పి ఇంకా స్టాఫ్కి అయితే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, అందులో నాలుగు స్వీట్లు అయితే వేసి ఇచ్చాము. అదేవిధంగా ఆయాలు కూడా ఉంటారు ఉంటారు కదండి, వీళ్ళు స్కూల్లో వచ్చి ఇద్దరు ఆయాలు అయితే ఉన్నారు. మన పిల్లల్ని ఎప్పుడు వాష్రూమ్కి వెళ్ళినా పాపం చక్కగా తీసుకెళ్తారు. వాళ్ళని కూడా మనం ఇలాంటప్పుడే మనం గుర్తుపెట్టుకోనాలా, వాళ్ళకి కూడా అయితే తీసుకెళ్ళాలి. వాళ్ళు కూడా మన పిల్లల్ని చక్కగా చూడబట్టే కదండి మనం కూడా ఇంటి దగ్గర ఎంత హ్యాపీగా స్కూల్ స్కూల్కి వెళ్ళినా కానీ ఏ టెన్షన్ లేకుండా అయితే ఉంటాము. ఇలాంటి ఏమన్నా వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని కూడా గుర్తుపెట్టుకొని అయితే మనమైతే ఇవ్వాలన్నమాట. ఇవి వచ్చి ఏంటంటే అన్ని కవర్లు అయితే పెట్టేస్తున్నాము. మా చిన్నోడైతే అల్లరైతే మామూలుగా అయితే చేయట్లేదండి, ఇల్లంతా తిరిగేస్తాడు. పెద్ద బాబును కొట్టేయడం ఇవన్నీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు అనమాట. అన్నీ అర్థమవుతున్నాయి. ఇప్పుడైతే ఏంటంటే ఫస్ట్ టైం ఫస్ట్ వెళ్ళొచ్చాము, చిన్న బాబుని తీసుకొని అయితే వెళ్ళొచ్చామన్నమాట. చిన్న బాబు పెద్ద బాబుని తీసుకొని అయితే పెద్ద బాబు చేత అన్నీ ఇప్పించి అయితే వచ్చాము. ఇది సెకండ్ టైం అయితే వెళ్ళామన్నమాట. చిన్న బాబు ఏడుస్తున్నాడు అని చెప్పి అత్తయ్య నేను ఉంచుతానని చెప్పి ఇంకా అత్తయ్య ఉంచారనమాట. ఇంక ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే తీశాను. చూడండి హ్యాపీగా అయితే వస్తున్నాడు అనమాట. కొంచెం కోల్డ్ పట్టింది, దాంతో కొంచెం డల్గా ఉన్నాడు. బర్త్డే అప్పుడు ముందు నుంచే కొంచెం అంటే బర్త్డేకి కోల్డ్ అవి లేకుండా ఉంటే, కోల్డ్ అవి పట్టకుండా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, కొంచెం లైట్గా అయితే కోల్డ్ అయితే పట్టిందనమాట. దాంతో కొంచెం డల్గా ఉన్నాడు. ఇంక ఇక్కడైతే స్కూల్ దగ్గర కూడా వెళ్ళి అయితే ఇచ్చొచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చి నైట్ అండి. నైట్ ఇంకా అపార్ట్మెంట్లో ఇంకా పిల్లల్ని అందరినీ పిలిచేసి ఇంకా పిల్ల చేద్దామని చెప్పి ఇంకా అన్నీ అయితే రెడీ చేసాము. ఇక్కడ చూడండి మా వారు మా చిన్నోడైతే అందరికీ హాయ్ చెప్తున్నాడు. నేను స్టాండ్ పెట్టానండి. అదేం పెట్టానంటే టేబుల్ మీద పెట్టాను, కింద పెడితే ఉంచారు కదండి, అది లాగేస్తూ ఉంటారు. లైటింగ్ వస్తుంది కదా, అది లాగేస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నాడు, అక్కడ చూడండి మా మమ్మీ ఏం పెట్టిందో చూడండి చూడండి అని చెప్పి. మనం ఫోన్తో తీయాలంటే అది కుదిరేది కాదు, అందుకని స్టాండ్ పెట్టి ఫిక్స్ చేస్తే అదే వీడియో తీస్తుందని చెప్పేసి ఇంకా అదైతే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే పిల్లలకు కూడా సిక్స్ నెంబర్స్ అయితే ఉన్నారు అపార్ట్మెంట్లో పిల్లలు. అందరూ చిన్న పాపలే అనమాట, అందరూ పాపలే. వాళ్ళతోనే కాసేపు టైం అయితే స్పెండ్ చేస్తాడు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు ఆడుకోవడము ఇట్లా చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళతో వాళ్ళైతే వచ్చేసారు. ఈ పిల్లలు కూడా చక్కగా ఎవరి బర్త్డే అయినా చక్కగా వచ్చేసి హ్యాపీగా కూర్చొని బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే చేస్తాడనమాట.
ఇక్కడైతే ఇంకా బర్త్డేకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే చూడండి, మామయ్య గారు అయితే రాలేదనమాట. మామయ్య గారికి ఏంటంటే స్కూల్ అడ్మిషన్స్ టైం అండి, ఇంకా దాంతో బిజీగా ఉన్నారని ఇంకా మీరైతే కానిచ్చేసేయండి అని చెప్పారు. అందులో పిల్లలు చిన్నపిల్లలు కదా, నిద్రపోతారని చెప్పి ఇంకా కేక్ అయితే కట్ చేసేసాము. వాళ్ళు కూడా ఇంకా ఎయిట్ అయిపోయింది అప్పటికి, ఎయిట్ టు ఎయిట్ టెన్ అట్లా అయిపోయింది. ఇంకా పిల్లల్ని పిలిచేసి ఇంకా కేక్ అది కట్ చేపిద్దామని చెప్పి అయితే ఇంకా కూర్చోబెట్టేసాము. పెద్ద చిన్న బాబు వీడియో కూడా బర్త్డే వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం, కానీ అత్తయ్య అమెరికా వెళ్ళారు కదా, ఇంకా అప్పుడు కూడా అలా వీడియో అయిపోయింది. ఒక్కదాన్నే అటు ఇటు చేసుకోవడము. ఇంకా మార్చి అంటే మా వారు ఫుల్ బిజీ, మామయ్య గారు బిజీ, ఇంకా అట్లా బిజీ టైంలో సింపుల్గా అయితే బర్త్డే అయితే చేసేసామన్నమాట. అత్తయ్య ఉంటే ఇంకా అత్తయ్య అన్నీ హెల్ప్ చేస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా అయితే అయిపోయేది. చిన్న బాబు బర్త్డే అట్లా అయితే చేసేసాము. ఆ వీడియో కూడా తీసాను కానీ అంత క్లారిటీగా అయితే లేదు, అందుకని అది అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు చూడండి, మా చిన్న బాబు అయితే ఇప్పుడే
ఇప్పుడు పాడండి మళ్ళీ. మళ్ళీ పాడమ్మా.
వాళ్ళ గ్రాండ్మా అంటే చాలా ఇష్టం అనమాట వాడికి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మామయ్య గారు ఉంటే ఖచ్చితంగా మామయ్య గారికి కూడా ఫస్టే పెడతారు. తర్వాత ఇక్కడ చూడండి హ్యాపీగా అయితే ఇంకా అదొక హ్యాపీ కదా. ఇంక ఇక్కడ వచ్చి మా చిన్న బాబు అయితే చూస్తున్నాడు. ఇంకా వాడికి ఏం తెలియట్లేదు, ఇది ఇట్లా కట్ చేయాలి అట్లా తినాలి అని. ఫస్ట్ అయితే అర్థం కాలేదు, అది తినే ఐటెం అనేది కూడా అర్థం కాలేదు. తర్వాత కొంచెం టేస్ట్ చూపించాక మాత్రం అర్థమైంది. ఇంక ఇక్కడ వచ్చి మా వారు కూడా తినిపించేస్తున్నారు. ఇంకా నాకు పెట్టమని అడుగుతున్నాను అనమాట. నాకు పెట్టినానా అంటే ఎప్పుడో కొంచెం పెట్టాడండి. మా వాడంతే చాలా ఫన్నీగా చేస్తుంటాడనమాట. పిల్లలు చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారో. ఎవరిదన్నా బర్త్డే అంటే మాత్రము అపార్ట్మెంట్లో పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారండి. హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా వెళ్తారనమాట. మనం వెళ్ళి వాళ్ళని మేనేజ్ చేసుకోవాలని ఏం లేదు. ఎంత సైలెంట్గా కూర్చున్నారో చూడండి. పిల్లలు ఎంత సైలెంట్గా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. అసలు ఎవ్వరు ఎక్కడ ఏమి కదలకుండా. ఇక్కడ ఏంటంటే వీడియో కాల్లో మా తోడుకోళ్ళ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకైతే తినిపించమని చెప్పాము. ఇక్కడ వచ్చి ఏంటంటే ఈ బాక్సుల్లో ఆల్రెడీ ఏంటంటే చాక్లెట్స్ అయితే అత్తయ్య వేసేసారనమాట. మధ్య మధ్యలో మా వారు మా బాబు వచ్చి హాయ్ హాయ్ చెప్తూ ఉంటారు అయితే మీకైతే. ఇక్కడ వచ్చి ఏంటంటే మనకు ఒక పెద్ద టాస్క్ అనమాట, ఆ కేక్ని కదపకుండా ఉంచడము. ఎందుక ఇంకా కేక్ని కాపాడడం మనం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే అవి కదిపేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకు కూడా ఇంకా బాక్సుల్లో పెట్టి ఇంకా చిన్న బాబు కూడా చేత కూడా పెట్టిచ్చేస్తున్నాను. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో పిల్లలు. చూడండి ఎంత చక్కగా గిఫ్ట్స్ అనేవి తీసుకొచ్చారో బాబుకి ఇవ్వడానికి చాలా హ్యాపీ కదండి. ఇంకా మా వాడు వచ్చి ఇంకా నా చంకైతే దిగట్లేదనమాట. ఇంకే ఇంక ఇది అయిపోయేంత వరకు ఇంక ఎత్తుకొనే ఉండాలి. ఎందుకంటే దించామంటే ఇంకా కేక్ లాగేస్తాడనమాట. ఇంకా మధ్య మధ్యలో మా వారు తీసుకొని ఇక్కడైతే ఏంటంటే ఇంకా కేక్ అది ఇంకా కట్ చేసిన తర్వాత ఇంకా పిల్లలు గిఫ్ట్స్ అనేవి ఇస్తున్నారు. చూడండి ఎంత హ్యాపీగా ఇస్తున్నారు. పిల్లలు ఏంటంటే ఇంకా గిఫ్ట్స్ ఇవ్వడంలో ఫస్ట్ ఉన్నారండి. అంటే కొంతమంది పిల్లలు ఇవ్వాలా వద్దా అని ఆలోచన చేస్తారు. కానీ మా బాబు చూడండి గిఫ్ట్స్ ఇవ్వగానే వాడు బాక్సెస్ ఉంటాయి కదా అవి అయితే ఇస్తున్నాడు అనమాట. ఉండు నాన్న నేను కేక్ అది లోపల పెట్టి ఇస్తానని చెప్తున్నాను. పిల్లలకి అదొక హ్యాపీ అండి, ఎవరి బర్త్డే వచ్చినా ఇట్లా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్ చేసి చెప్పండి అండి. ఇంక ఇక్కడైతే పిల్లలైతే హ్యాపీ హ్యాపీగా ఉన్నారనమాట, ఎగురుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకు అయితే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు చెప్తున్నారనమాట. ఏంటంటే ఇంకా ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఆ ఫ్లవర్స్ అయితే కావాలని చెప్పి అయితే నాకు చెప్తున్నారనమాట. అందరికీ కట్ చేసి అయితే పెడతానని చెప్పి అయితే చెప్తున్నాను. వాళ్ళు చూడండి హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఇంకా అపార్ట్మెంట్లో కూడా ఇంకా కొంతమందికి అయితే స్వీట్లు అయితే ఇచ్చేసాము. అంటే ఇప్పుడు పిల్లలు వచ్చారు కదా, వాళ్ళ పేరెంట్స్కి కూడా కొన్ని స్వీట్లు అనేవి పంపించాము. అంటే నేనే ఇల్లు ఇచ్చి వచ్చాను అనమాట. ఇవి వచ్చి బాక్స్లో పెట్టి పిల్లల చేత అయితే ఇప్పించేసాము. ఇలా అయితే మా వాడు బర్త్డే అయితే హ్యాపీగా అయితే సెలబ్రేషన్ అయితే చేసాము. మీకు ఏ విధంగా అనిపించింది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇట్లాగే మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకైతే అప్లోడ్ అప్లోడ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే కలర్స్ మాకు ఈ కలర్ కావాలి, మాకు ఈ కలర్ కావాలని చెప్పి అయితే అంటూ ఉన్నారనమాట. అన్ని కలర్స్ అయితే ఒక కలర్ అయితే రాలేదు నాన్న, వచ్చిన కలర్స్ అన్నీ ఇట్లా వచ్చినాయి, మీకు నచ్చితే ఈ కలర్ తీసుకోండి అని అయితే చెప్తూ ఉన్నాను. ఇట్లా అయితే మా వాడు బర్త్డే అయితే హ్యాపీగా అయితే అయిపోయిందండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా నైట్ మామయ్య గారు వచ్చిన తర్వాత కూడా కొంచెం వీడియో అనేది క్లిప్ అనేది తీశాను. అంటే మామయ్య గారి చేత అక్షంతలు అవి వేపించేసి ఇంకా కొంచెం వీడియో అయితే తీశాను, అది కూడా ఇందులోనే కలుపుతాను. ఇంక ఇక్కడ వచ్చి వీళ్ళిద్దరు వెయిట్ చేస్తున్నారనమాట. వీళ్ళు వచ్చి ఏంటంటే కింద ఫ్లోర్లో ఉంటారు, నేను తీసుకొని వెళ్తానని చెప్పాను అనమాట. ఇవన్నీ వాళ్ళ పేరెంట్స్కి అయితే తీసుకొని వాళ్ళని అయితే తీసుకొని ఇంకా కిందకైతే వెళ్తున్నాను అనమాట. మీరు కూడా రానని చెప్పి వాళ్ళని కూడా తీసుకెళ్ళాను. ఇక్కడైతే మామయ్య గారు వచ్చిన తర్వాత మామయ్య గారు వచ్చిన తర్వాత అక్షింతలు అయితే వేయించాను. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching friends. Bye.